అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. 26వ తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చింది. నవంబర్ 26వ తారీఖు బుధవారం శ్రవణ నక్షత్రంతో కూడి ఉన్నటువంటి రోజు సుబ్రహ్మణ్య షష్ఠి. బుధవారం శ్రవణ నక్షత్రం కలిసి ఉండడం అనేది మంచి కాంబినేషన్. అయితే ఆ రోజు కుజుడు కుజుడింట్లో ఉన్నాడు, సూర్యునితో కూడా కలిసి ఉన్నాడు. ఇది చాలా ముఖ్యమైనటువంటి సమయం అన్నమాట. ఇలాంటి సమయంలో మనం సుబ్రహ్మణ్య షష్ఠి అన్నది కొన్ని విధి విధానాలు, కొన్ని నియమాలు పాటిస్తూ సుబ్రహ్మణ్య షష్ఠిని ప్రతి ఒక్కళ్ళు చేసుకోవాలి. అయితే సుబ్రహ్మణ్య షష్ఠికి మనం సామాన్యంగా గుడికి వెళ్తాం. కొంతమంది ఇళ్లలో సుబ్రహ్మణ్యేశ్వరుడు ఉంటాడు, లేకపోతే వెండి నాగపడగ ఉంటుంది. అది కూడా లేకపోతే మనం బియ్యపిండితో పడగలు తయారు చేసుకుని, జంట నాగులు పడగలు తయారు చేసుకుని అప్పుడు ఇంట్లోనే మనం పాలతో అభిషేకం చేసుకోవచ్చు. అంటే షష్ఠి నాడు మనకి ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషన్ అన్నాను కదా, అది ఆ రోజున మనం ఏ పూజ చేసినా కూడా, అంటే మనకి ఫైనాన్షియల్ ఇష్యూస్, భరించలేనంత అప్పుల్లో కూరుకుపోయి మనకి ఈఎంఐలు కట్టలేక, అలాగే అనారోగ్య సమస్యలు, చాలామందికి అబార్షన్లు అవుతూ ఉంటాయి, సంతానం ఉండదు, ఒకవేళ అబార్షన్ అవ్వకపోయినా పుట్టిన సంతానం నిలబడదు, అలాగే జాబ్లో ఏవైనా ఆటంకాలు రావడం, సంతానం పిల్లల మాట వినకపోవడం, చెప్పిన మాట వినకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఉండడం, ఇలా అంటే హెల్త్ ఇష్యూస్ కూడా, అనారోగ్య సమస్యలు, ఇలా ఏ ఉన్నా సరే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి నాడు మనం చేసుకునేటటువంటి రెమెడీస్ వల్ల మనం చాలా త్వరగా ఇప్పుడున్నటువంటి గ్రహస్థితిని బట్టి మనం సుబ్రహ్మణ్యేశ్వరుడికి ఏ రెమెడీ చేసుకున్నా కూడా చాలా మంచి ప్రయోజనం ఉంటుందన్నమాట. సరే, ఆ రోజు పూజ చేసుకునే వాళ్ళు ఇంట్లో చక్కగా పొద్దున్నే లేచి, తెల్లవారుజామునే సూర్యోదయానికి ముందే లేచి ఇంటి పనులన్నీ చేసుకుని హాయిగా సుబ్రహ్మణ్యేశ్వరుడి యొక్క పటం లేకపోతే పటం తెచ్చుకోండి. మీ ఇంట్లో జంట నాగులు ఉంటే ఇంకా అక్కర్లేదు, ఒక నాగ పడగ ఉన్నా కూడా అక్కర్లేదు. తెచ్చుకుని ఇంట్లో సుబ్రహ్మణ్యేశ్వరుడిని చక్కగా అలంకరించుకోవాలి. సుబ్రహ్మణ్యేశ్వరుడికి రెడ్ కలర్ అంటే ఇష్టం. ఎరుపు రంగు పుష్పాలు, ఎరుపు రంగు క్లాత్, లేకపోతే ఎరుపు రంగు ఏదైనా సరే ఎరుపు రంగు ఉండాలన్నమాట. ఆ ఎరుపు రంగు పుష్పాలు ఉంటే చాలా మంచిది. ఎర్ర చందనం కూడా ఉంటే చాలా మంచిది. అలాగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క చిత్రపటాన్ని అందంగా పూలతో అలంకరించుకోవాలి. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క నామాలు ఉంటాయి. ఆ నామాలు చదువుకుంటూ ఆవు పాలతో, ఆవు నెయ్యితో, ఆవు పెరుగుతో, అంటే పంచామృతాలు అంటారు కదా, అలా వాటితో అభిషేకం చేయండి. స్వామికి నైవేద్యంగా ఆవు నెయ్యినే పెట్టండి.
నెయ్యి ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట. మరి నైవేద్యం పెట్టిన నెయ్యి ఎవరికైతే సమస్యలు ఉన్నాయో వాళ్ళు పుచ్చుకోండి, చాలా మంచి ఫలితం వస్తుంది ఈ రోజు చేసేటటువంటి పూజ ఏదైనా సరే. అలాగే ఎర్ర మందార పువ్వులు, ఎర్ర గులాబీ పువ్వులు ఇవి చాలా ఉండాలన్నమాట. ఉంటే ఆర్థిక పరమైనటువంటి సమస్యలన్నీ తొలగిపోయి మనకి ఈ డబ్బు సమస్యల నుంచి బయటపడే మార్గాలన్నీ గోచరిస్తాయి. ఈఎంఐలు ఇలాంటివన్నీ కూడా పెద్ద సమస్యే కాదు. ఆఖరికి మీరు అక్షతలు కూడా కుంకుమతో కలుపుకోండి. కుంకుమతో కలుపుకుంటే ఎరుపు రంగు అక్షతలు అవుతాయి. ఆ ఎరుపు రంగు అక్షతలతోనే పూజ చేయండి. వీలైతే మీకు ఈ బియ్య పిండిలో కుంకుమ కలిపి దాంతోనే మీరు పిండి దీపారాధన కూడా చేసుకోవచ్చు. అంటే ఎరుపు రంగు పిండి దీపారాధన లాగా అది కూడా చాలా అఖండమైనటువంటి ఫలితం వచ్చి తీరుతుంది. సుబ్రహ్మణ్య షష్ఠిలో స్వామికి నేను నెయ్యి పెట్టమన్నాను కదా నైవేద్యంగా, అలాగే మీరు దానిమ్మ పళ్ళు, ఎర్ర దానిమ్మ పళ్ళు నైవేద్యంగా పెట్టినా కూడా చాలా ఇష్టం. పూజ చేసేటప్పుడు ఓం స్కందాయ నమః, ఓం స్కందాయ నమః అనుకుంటూ మీరు పూజ చేసుకోవచ్చు, లేకపోతే అభిషేకం చేసుకోవచ్చు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క నామాలు ఉన్నాయి. మీరు పూర్తిగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఉన్నటువంటి ఒక విశేషమైన గుణం ఏంటంటే, మనం సర్వస్వ శరణాగతి చేసేసి స్వామి నీదే భారం, నువ్వే ఎలాగైనా సరే నన్ను ఈ సమస్య నుంచి గట్టెక్కించు అని ప్రార్థించి ఇప్పుడు చెప్పుకోబోయేటటువంటి ఈ నామాలతో పూజించాము అంటే ఆయన ఎలాంటి కష్టం నుంచైనా మనల్ని బయటికి తీసుకొచ్చేస్తాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించి చాలా పవర్ఫుల్ ప్రజ్ఞా వివర్ధన కార్తికేయ స్తోత్రం అని ఉంటుంది. అది చదువుకున్నా కూడా చాలా మంచిది. అలాగే మనం కొన్ని నామాలు ఉన్నాయి. ఓం శ్రీ స్కందాయ నమః, ఓం శ్రీ కుమారాయ నమః, ఓం వల్లి మనవాళాయ నమః, ఓం దేవసేనాపతియే నమః, ఓం స్కంద గురవే నమః, ఓం శక్తిహస్తాయ నమః, ఓం శివజ్ఞానదేశికాయ నమః, ఓం జ్ఞాన పండితాయ నమః. ఈ నామాలన్నీ కూడా చదువుకున్నా. ఈ నామాలు ఎలా చదవాలి? ఒకసారి పూర్తిగా చదివేశామా, మళ్ళీ ఇంకొకసారి పూర్తిగా, మళ్ళీ ఇంకొకసారి పూర్తిగా, అలాగ 11 సార్లు లేకపోతే 21 సార్లు. మీకు దీనివల్ల ఏమవుతుందో తెలుసా? దంపతుల మధ్య అనుకూలత ఏర్పడుతుంది, శత్రువులు అన్న వాళ్ళు ఉండరు, అనారోగ్య సమస్యలు పోతాయి. అలాగే భగవంతుడు మీ చుట్టూతా కూడా రక్షణ వలె, అంటే సుబ్రహ్మణ్యేశ్వరుడే రక్షణగా నిలబడతాడనమాట. అలాగే మనకి చదువులో ఏమైనా వెనుకబాటుతనం ఉంటే పిల్లల్లో వాళ్ళకి అవి రెక్టిఫై అయిపోతాయి. అందుకని ఒకవేళ చిన్నపిల్లలకి ఎంత పూజా ప్రాసెస్ చేయలేకపోతే వాళ్ళతో కనీసం ఈ నామాలు అనిపించండి. నేను స్క్రీన్ మీద ఇస్తాను, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. అలాగే మీకు పుట్టకు వెళ్ళే అలవాటు ఉంటే చక్కగా పుట్టకు వెళ్ళండి. పుట్టకు వెళ్ళి అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుట్ట దగ్గర పసుపు కుంకుమ చల్లి ఆ పాలు పోసి చక్కగా పుట్టకు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకుని రండి.
ఒకవేళ మేము ఇవేమీ చేయలేమంటే మీరు సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళిపోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళిపోయి అక్కడ అదే భార్యాభర్తల అన్యోన్యత కావాలి, భార్యాభర్తల మధ్య సఖ్యత లేదు, వాళ్ళు దూరంగా ఉన్నారు, దెబ్బలాడుకుంటున్నారు, భార్యాభర్తలు బాగుండాలనుకున్న వాళ్ళు ఇక్కడ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణం జరిపించుకోండి. ఆ కళ్యాణంలో కూర్చోండి. కళ్యాణం చేయించుకుంటే వివాహ పరంగా మీకు ఏవైనా ఆటంకాలు వచ్చినా, భార్యాభర్తల అన్యోన్యతగా లేకపోయినా అవన్నీ కూడా సెట్ అయిపోతాయి. అలాగే మీకు జాబ్ లేదు, జాబ్ పరంగా లేకపోతే సంతానం పరంగా అబార్షన్లు అవుతున్నాయి, సంతానం బాగుండాలి, సంతానం చెప్పిన మాట వినట్లేదు, అనారోగ్య సమస్యలు ఉన్నాయి, అనారోగ్య సమస్యలు పోవాలి, ఇలాంటివి ఏదైనా కావాలి అనుకుంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో ఆయనకి అభిషేకం చేయించుకోండి. వస్త్రం సమర్పయామి అన్నప్పుడు ఎర్రటి బట్టలు ఆయనకి సమర్పించుకోండి, ఎర్రటి బట్టలు సమర్పించుకోండి. అలాగే ఎర్ర గులాబీలు, ఎర్ర మందారాలు అవన్నీ కూడా సమర్పించుకోండి. ఎర్ర చందనము, ఎర్రటి అక్షతలు అవన్నీ సమర్పించుకోండి. అక్కడే కూర్చుని ఆ అభిషేకాన్ని చూశాక సుబ్రహ్మణ్య స్తోత్రం కానీ, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం కానీ, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం కానీ ఏదైనా సరే సుబ్రహ్మణ్య స్వామికి రిలేటెడ్గా ఉన్నది చదువుకోండి. అలాగే అవేమీ మాకు నోటికి రావండి అంటే ఇప్పుడు నేను చెప్పుకున్నటువంటి నామాలు కాగితం మీద రాసేసుకుని అక్కడ గుళ్ళో కూర్చుని చదువుకుని అది స్క్రీన్ షాట్ తీసుకుంటారో కాగితం మీద రాసుకుంటారో ఎలాగైనా సరే మీరు ఆ నామాలు చదువుకోండి. శరవణ భవ, శం శరవణ భవ, శం శరవణ భవ అన్న నామాన్ని వీలైనన్ని ఎక్కువ సార్లు చదువుకోండి. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఉన్నటువంటి జంట నాగులకి ఆవు పాలతో అభిషేకం చేస్తే అపారమైనటువంటి అంటే నాగ సర్పదోషాలు, కాల సర్పదోషాలు ఇవన్నీ కూడా పోతాయి. పిల్లలకి మాటలు బాగా వస్తే సంతానం కూడా కలుగుతుందన్నమాట. అంటే సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ఒక శక్తివంతమైనటువంటి ప్రక్రియ ఇది. అలాగే శం శరవణ భవ అన్నది చాలా శక్తివంతమైనటువంటి మంత్రం కూడా. ఈ షడక్షరి అంటారు, శరవణ భవ అన్నది షడక్షరి అంటారు. ఈ షడక్షరి కనుక మీరు పట్టుకుంటే 108 సార్లు కనుక చదివితే చాలా వరకు మీకు బాడీలోనే మీకు వైబ్రేషన్స్ తెలిసిపోతాయి. సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం చదివితే అనారోగ్య సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అలాగే మీరు ఈ ఎప్పుడైనా సరే ఒక వ్రతం కానీ పూజ కానీ చేస్తున్నప్పుడు దాన ధర్మాలు కూడా చేయాలి. పేదవాళ్ళకి మీకు తోచినంత దానం, అది వస్త్రదానం కావచ్చు, అన్నదానం కావచ్చు, టిఫిన్ పెట్టండి, కాఫీ ఇప్పించండి, పాలు ఇవ్వండి, ఏదైనా చేయండి. పెరుగు దానం కూడా, పెరుగు దానం చేసినా కూడా చాలా విశేషమైనటువంటి ఫలితం. అలాగే పురోహితులకి కేజింపావు కందులు లేదా కేజింపావు బియ్యం ఇలాంటివి దక్షిణ తాంబూలంతో సహా కలిపి దానం చేసినా కూడా మీకు ఉన్నటువంటి గ్రహ దోషాలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా రెక్టిఫై అయిపోతాయి అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా కుజదోషం పోవాలి అన్న, వివాహం అవ్వాలి అన్న, వివాహం అయిన వాళ్ళ మధ్య అన్యోన్యత ఉండాలి అన్న దానికి సుబ్రహ్మణ్యేశ్వరుడే. చక్కగా మీరు ఈ రెమెడీస్ పాటిస్తే శ్రవణ నక్షత్రము బుధవారం అనేది మంచి కాంబినేషన్. ఈ కాంబినేషన్లో మనం ఏ రెమెడీ చేసినా కూడా అఖండమైనటువంటి ఫలితం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క 28 నామాలు ఉన్నాయి, 16 నామాలు ఉన్నాయి. వీలైతే నేను వాటిని డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఆ 16 నామాలు, ఆ 28 నామాలు చదువుకుంటూ కూడా పాలు పోయొచ్చు, పుట్ట దగ్గర పాలు పోయొచ్చు. అలాగే ఏది పుట్టమందు చెవిలో పెట్టుకొని ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉండండి, దాంపత్యం చేయకూడదు, మధ్యాహ్నం పడుకోకూడదు, అలాగే అసుర సంధ్య వేళ కూడా నిద్రించకూడదు, మంగళకరమైన మాటలే మాట్లాడాలి, చెడు మాట్లాడకూడదు. ఉపవాసం చేస్తున్న వాళ్ళైతే ఉల్లి వెల్లుల్లి తగలకూడదు, మద్య మాంసాలకు దూరంగా ఉండాలి. ఈ నియమాలు పాటించండి. పాటిస్తూ చేస్తే ఖచ్చితమైనటువంటి ఫలితం చాలా తొందరగా మీరు చూస్తారు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.